అందరికీ నమస్కారం. నా పేరు మల్లికార్జున, చిన్నకాంపల్లి గ్రామం, చింతకొమ్మదిన్నె మండలం, కడప జిల్లా. 2022-23 సంవత్సరంలో APMIP వాళ్ళని సంప్రదించగా డ్రిప్ పరికరాలు 90% సబ్సిడీతో అందించారు. గత 10 సంవత్సరాల నుండి నాకు వ్యవసాయంలో చెనిక్కాయ, దోస వేస్తున్నాము. చెనిక్కాయలో కానివ్వండి, దోసలో కానివ్వండి, డ్రిప్పు వేయడం వల్ల భూమి గట్టిపడకుండా బాగా లూజు లూజుగా ఉండి మంచి దిగుబడి వస్తుంది. తెగుళ్ళు కూడా కొద్దిగా తక్కువ ఉన్నాయి. దోసలో అయితే మరీ మల్చింగ్ పేపర్ వేసి, ఇక్కడ డ్రిప్ పైపు లోపలేసి పైన మల్చింగ్ పేపర్ వేసి పెడతాము. దానివల్ల మంచి దిగుబడి వస్తున్నది. ఎకరాకు 10 నుండి 15 టన్నులు దిగుబడి వస్తున్నది. ఇంత మునుపు నాకు వేసిన బోర్లో 2 ఇంచుల నీళ్ళు వస్తున్నాయి. ఆ 2 ఇంచుల నీళ్ళకు గాను 2 ఎకరాల పంట తీసుకునేది కష్టంగా ఉండింది. డ్రిప్ వచ్చిన తర్వాత 5 ఎకరాలు వేసుకునే కూడా సులభంగా పడుతుంది. నీళ్లు బాగా మంచి ఆదా అవుతున్నాయి. డ్రిప్ వచ్చి రావడం వల్ల డ్రిప్పుల్లో వదలడము చాలా సులువైంది. 20 కేజీలు వదిలినా కూడా ఒక ఎకరానికి మంచి పంట వస్తుంది. అప్పుడు 2 మూటలు వేసినా కూడా అంత దిగుబడి రావడం లేదు. ఇప్పుడు ఎకరాకి 20 కేజీలు వేసినా కూడా వారానికి ఒకసారి 20 కేజీలు 20 కేజీలు వేసుకుంటూ వచ్చే మంచి దిగుబడి వస్తుంది. అట్లే డ్రిప్పు సతవ 13-045, 16-61, 52-34, అలాగే మైక్రో న్యూట్రియన్స్, మల్టీకే ఇటువంటివి వదులుతున్నాము. మ్యాక్స్, బోరాను ఇటువంటి నీళ్ళల్లో వేసి డ్రిప్ ద్వారా పంపిస్తున్నాము. దానివల్ల మాకు మంచి దిగుబడి వస్తుంది డ్రిప్ వల్ల. మునుపు నవంబర్ డిసెంబర్లో దోస పెడుతున్నాము. అప్పుడు అందరూ రైతులు వేయడం వల్ల రేటు కొద్దిగా తక్కువ ఉండి 15 రూపాయలు 12 రూపాయలు ఉండి పెద్ద దిగుబడి రాకుండా ఉండింది. ఈసారి జూన్ ఫస్ట్లోనే పెట్టాము. దానివల్ల మంచి రేట్లు వచ్చినాయి, మంచి దిగుబడి కూడా వచ్చింది. వర్షాలకు కొద్దిగా తట్టుకొని డ్రిప్ వల్ల నీళ్ళు కట్టకుండా ఉండింది, భూమి లూజుగా ఉండి మంచి పంట వచ్చింది. ఎకరాకు 10 టన్నులు వరకు వచ్చినాయి. 25 నుండి 30 వరకు దోస రేటు పలుకుతుంది టన్ను. కాబట్టి ఎకరాకు 10 టన్నులు అంటే 2,50,000 2,60,000 వస్తున్నది. మా ఖర్చు 60,000, 60 నుండి 70 వరకు ఖర్చు వస్తున్నది. ఆ ఖర్చు పోను ఎకరాకు 2 లక్షలు మిగులుతున్నది. డ్రిప్పు వేయడం వల్ల మంచి ఆదాయం ఉన్నది. సకాలంలో డ్రిప్ అందించిన రాష్ట్ర ప్రభుత్వానికి, APMIP అధికారులకు ధన్యవాదాలు తెలుపుతున్నాము.